హలో అండి, welcome back to my channel Vaishnavi's vantillu. ఈరోజు నేను బూడిద గుమ్మడికాయ హల్వా చేస్తున్నా, అదే ash gourd halwa. అది ఎలా అంటే, ముందుగా బూడిద గుమ్మడికాయని బాగా తురిమి పెట్టేసుకొని ఒక కుక్కర్ గిన్నెలో వాటర్ పోసి ఇంకొక బౌల్లో తురిమిన బూడిద గుమ్మడికాయ తురిమినంతా పెట్టేసుకొని, వాటర్ యాడ్ చేయొద్దండి గిన్నెలో, పైన మూత పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రానిస్తే మెత్తగా ఉడికిపోతుంది. ఉడికిపోయినాక దాన్ని పక్కకు తీసి పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులో గీ వేసుకొని ద్రాక్ష గోడంబి వేయించుకొని, అవి ఎర్రగా వేగిన తర్వాత గసగసాలు ఉంటాయి కదా, అవి ఒక స్పూన్ వేసుకొని వేయించుకొని స్టవ్ ఆపేసేయండి. వాటిని ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోండి. అదే గీలో మీరు కావాలంటే ఇంకొంచెం గీ యాడ్ చేసుకొని మనం ఉడకపెట్టుకున్న యాష్ గార్డ్ని ఇందులో వేసేసేయండి. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గిచ్చారంటే పచ్చివాసన పోతుంది. లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దానికి ఒక టూ కప్స్ షుగర్ యాడ్ చేసేసి, మీకు తగినంత యాడ్ చేసుకోండి షుగర్. మేము కాస్త తక్కువ తింటాం కాబట్టి తక్కువ యాడ్ చేశాను. మీకు కావాలంటే కాస్త ఎక్కువ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుతూ ఒక టెన్ మినిట్స్ అలా వేపారంటే వేగిపోతుంది. తర్వాత అందులోకి మీ దగ్గర పాలు ఉంటే మీగడతో సహా వేసేయండి, టేస్ట్ వస్తుంది. సో నేను ఇక్కడ మీగడతో సహా ఒక కప్పు పాలు వేసేసి బాగా వేయించాను. వేయించిన తర్వాత లాస్ట్లో ఆల్రెడీ వేయించి పెట్టుకున్న జీడిపప్పు ద్రాక్ష వేసేసి ఒకసారి కలిపారంటే బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ అవుతుంది. ఇందులోకి పచ్చి కోవా దొరికితే వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే please do like, share and subscribe.